విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రీసెంట్గా constable రిజల్ట్ రావడం జరిగింది. దీనిలో గెలిచిన వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. కానీ మా దృష్టంతా కూడా విజయానికి దగ్గరగా వచ్చి ఓడిపోయిన వారి మీదే ఉంది. ఓడిపోయిన constable విద్యార్థులారా, మీరు అధైర్యపడకండి, అవమానంతో కృంగిపోకండి, నిరుత్సాహపడకండి, నిరాశతో ఆగిపోకండి, అలసిపోకండి, ఆగిపోకుండా మీ పోరాటాన్ని కొనసాగించండి. విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి ఏమిటి అంటే, విజయానికి మన యొక్క కష్టం ఏదైతే ఉందో ఈ కష్టం పునాది అయితే, చిన్న చిన్న అవరోధాలు, చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న అడ్డంకులు సహజంగా వస్తూ ఉంటాయి. ఒకటి నీకు రాలేదు అంటే మరొకటి ఏదో అద్భుతమైంది, అంతకంటే గొప్పది నీ జీవితంలోకి రాబోతుంది అని దాని అర్థం. మీకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నాకే ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు మా జిల్లాలోనే ఎందుకు ఇంత ఎక్కువ కటఫ్ పెట్టారు, పక్క జిల్లాలో తక్కువ కటఫ్ పెట్టారు కదా అని చెప్పి మీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ మన చేతుల్లో ఏదైతే లేదో దాని గురించి ఆలోచించటం వల్ల ప్రయోజనం లేదు. కాబట్టి మన చేతుల్లో ఉన్న దానికోసం మాత్రమే మనం ఆలోచిద్దాం. మీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను ఏమిటి అంటే, మీకు ఇది రాలేదు అంటే ఇంతకంటే గొప్పది, అద్భుతమైంది దైవం మీకోసం సిద్ధంగా ఉంచాడు అని అర్థం. కాస్త ఓపిక పట్టండి. వాటమి అంటే వాయిదా పడ్డ విజయం అనే విషయాన్ని మర్చిపోకండి. మీరు ఈరోజు ఓడిపోయారు అంటే విజయం కాస్త వాయిదా పడింది, తర్వాత గ్యారంటీగా మీరు గెలుస్తారు. కాబట్టి ఆగకండి, అలసిపోకండి, అధైర్యపడకండి, నిరంతరం ప్రయత్నించండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. మరి ఈ తరుణంలో మీలో వచ్చేటటువంటి ఆలోచనకే నేను సమాధానం చెప్పాలి. నాకే ఎందుకు ఇలా జరిగింది, ఏ పక్కింటి వాడికి, మా వీధిలో చివరి వాడికి, నాతో పాటు కోచింగ్ తీసుకున్నటువంటి వాడికి ఉద్యోగం వచ్చింది కదా, నేను కేవలం రెండు మార్కుల్లోనో మూడు మార్కుల్లోనో నాలుగు మార్కుల్లోనో నేను ఉద్యోగాన్ని కోల్పోయాను అని మీరు బాధపడుతూ ఉంటే, నాకే ఎందుకు ఇలా జరిగింది అని నేను దురదృష్టవంతుడినేమో, లేకపోతే నేను ఏంటంటారో విజయాన్ని చేరుకోలేనేమో అనేటటువంటి ఆలోచన మీలో వస్తే మీకు తప్పనిసరిగా ఒక వ్యక్తి యొక్క చరిత్ర చెప్పాల్సిందే. ఆ వ్యక్తి ఎవరు అంటే ఆర్థర్ ఆషే. ఇతడు అమెరికాలోని టెన్నిస్ ప్లేయర్, అద్భుతమైనటువంటి టెన్నిస్ ప్లేయర్, గ్రాండ్ స్లామ్లు సాధించినటువంటి టెన్నిస్ ప్లేయర్, వింబుల్డన్ సిరీస్ని సాధించినటువంటి టెన్నిస్ ప్లేయర్. ఇతడు ఒక స్థాయి రేంజ్లో ఉన్న తరుణంలో ఒక చిన్న ఆపరేషన్ కోసం హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినప్పుడు అతనికి ఎక్కించేటటువంటి బ్లడ్ పొరపాటున ఎయిడ్స్ వైరస్ ఉన్నటువంటి బ్లడ్ని ఎక్కించడం జరిగింది. ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. తరువాత బ్లడ్ టెస్ట్ చేస్తే అతనికి ఎయిడ్స్ వ్యాధి ఉంది అని తెలిసింది. పొరపాటు గ్రహించారు. మొత్తం అమెరికా అంతా అగ్నిగుండం అయిపోయింది. తమ ప్రియాతి ప్రియమైనటువంటి టెన్నిస్ ప్లేయర్కి ఇలా జరగడం ఘోరం, నేరం, దారుణం అని చెప్పి బాధపడ్డారు. ఆయనకి రోజుకి కొన్ని వందల ఉత్తరాలు వస్తూ ఉండేవి ఆయనకి సానుభూతిని సహానుభూతిని తెలియచేయటం కోసం. ఈ తరుణంలో ఒక ఉత్తరం వచ్చింది. అసలు దేవుడు మీకే ఎందుకు ఇలా చేశాడు? నిజంగా దేవుడికి అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా దయ తెలియదు, అసలు దేవుడు మీకు చాలా దారుణమైనటువంటి అన్యాయం చేశాడు, న్యాయం అంటే ఏమిటో తెలియదు దేవుడికి అని చెప్పి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరానికి ఆ ఆర్థర్ ఆషే సమాధానం ఇచ్చాడు. చాలా ఉత్తరాలు వచ్చినాయి, ప్రతిదానికి కూడా సమాధానం ఇవ్వలేక ఆ ఒక్క ఉత్తరానికి సమాధానం ఇచ్చి దాన్ని పేపర్లో పబ్లిష్ చేయించడం జరిగింది. ఆ చాలా అమెరికాలో చాలా టెన్నిస్ కోర్ట్స్లో ఆ యొక్క ఉత్తరం ఏదైతే ఉందో ఉత్తరం ప్రింట్ అయి ఉంటుందన్నమాట. ఆయన ఏమని రాశాడంటే, ప్రియమిత్రమా, నువ్వు నా పట్ల చూపించిన ప్రేమకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఒక విషయం నీకు చెప్పాలనుకుంటున్నాను. అమెరికాలో దాదాపు ఐదు కోట్ల మంది పిల్లలు టెన్నిస్ ప్లేయర్లు అవుదామని తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. వారిలో ఐదు లక్షల మంది మాత్రమే రాష్ట్ర ప్లేయర్లుగా మారుతారు. వారిలో యాభై వేల మంది మాత్రమే వింబుల్డన్ దాకా చేరుకుంటారు. వారిలో యాభై వేల మందిలో యాభై మంది మాత్రమే వింబుల్డన్ పోటీల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. వారిలో సెమీఫైనల్స్కి నలుగురు మాత్రమే చేరతారు. వారిలో ఫైనల్స్లో విన్ అయినటువంటి వ్యక్తి ఒక్కడు మాత్రమే ఉంటాడు. ఆ ఒక్కడుగా అంత అద్భుతమైనటువంటి విజయాన్ని పొందిన వ్యక్తిగా నన్ను దేవుడు నిలబెట్టాడు. మరి నేను అప్పుడు అడగలేదే, ఇంత గొప్ప అదృష్టాన్ని నాకే ఎందుకు ఇచ్చావు అని నేను దేవుణ్ణి ప్రశ్నించలేదు కదా. మరి ఇంత దారుణమైనటువంటి దురదృష్టాన్ని నాకిచ్చినందుకు నేనెందుకు ప్రశ్నిస్తాను? ఇంత ఘోరమైనటువంటి పరాజయాన్ని నాకిచ్చినందుకు నేనెందుకు ప్రశ్నిస్తాను? ఏది జరిగినా అది నా మంచి కోసమే అని అడుగులు ముందుకు వేయటం మాత్రమే నేను తెలుసుకున్నటువంటి జీవిత పాఠం. చాలాసార్లు నేను పోటీల్లో ఓడిపోయాను, కానీ ఆగిపోలేదు, ప్రయత్నాన్ని విరమించలేదు, పట్టుదలని వదలలేదు, గెలిచే వరకు పోరాటం చేయాలనుకున్నాను. ఇప్పుడు కూడా నా జీవితంలో ఇంత దారుణమైనటువంటి ఉపద్రవం వచ్చింది. నేను ఆగిపోను, అలిసిపోను, వదలను, నేను నిరంతరం ప్రయత్నం చేస్తాను, నా జీవితానికి ఒక కొత్త గమ్యాన్ని ఈ ఉపద్రవం తీసుకొచ్చింది అన్నాడు. అప్పటి నుంచి ఆయన ఏం చేశాడు అంటే, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులైనటువంటి పసిపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పసిపిల్లల సంక్షేమం కోసం ఆయన ఒక నిధిని ఏర్పాటు చేసి ఆ వివిధ ధనవంతుల దగ్గర నుంచి డబ్బులు సేకరించి ఆ పసిపిల్లల యొక్క వైద్యం కోసం విపరీతమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించటం అనేటటువంటిది జరిగింది. అప్పటిదాకా కేవలం వింబుల్డన్ ప్లేయర్గా మాత్రమే, టెన్నిస్ ప్లేయర్గా మాత్రమే ఉన్నటువంటి వ్యక్తి ఒక్కసారిగా ఏమైపోయాడు అంటే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల యొక్క సహాయానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారటము అనేటటువంటిది జరిగింది. యావత్ ప్రపంచానికిలో కూడా అతను ఒక కొత్త మార్గాన్ని తీసుకురావడం జరిగింది. విద్యార్థులారా చెప్పండి, ఇతని జీవితం మనకేం చెబుతుంది అంటే, ఏ సంఘటన జరిగినా, ఎలాంటి పరాజయం వచ్చినా, ఎలాంటి ఉపద్రవం వచ్చినా మన జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ తీసుకురావటానికి, ఇంకా అద్భుతమైన విజయాన్ని సాధించి పెట్టడానికి ఇది ఒక మార్గాన్ని చూపిస్తుంది. అంతే తప్ప ఆగిపోవటానికో లేదా నిరాశ చెందడానికో నిరుత్సాహపడడానికో మీ జీవితానికి పులి స్టాప్ పెట్టడానికో కాదు. వాటమి అంటే వాయిదా పడ్డ విజయం అనే విషయాన్ని మర్చిపోకండి. ఓకే విద్యార్థులారా, మీకు నేను ఇచ్చేటటువంటి సూచనలు మూడే మూడు సూచనలు. మొట్టమొదటి సూచన ఏమిటి అంటే, మిమ్మల్ని మీరు ఒక్కసారి మీ పరాజయం ఏదైతే ఉందో పరాజయానికి విశ్లేషణ చేసుకోండి. ఎస్, మీరెందుకు ఓడిపోయారో అనే ఆలోచనతో విశ్లేషణ చేసుకోవద్దు, ఎందుకు గెలవలేదో అనే ఆలోచనతో విశ్లేషణ చేసుకోండి. అంటే గెలుపుకి ఎంత దూరంలో నేను ఆగిపోయాను, arithmetics లో నా బలహీనతలు ఏమిటి, రీజనింగ్లో నా బలహీనతలు ఏమిటి, ఇంగ్లీష్లో నా బలహీనతలు ఏమిటి, జనరల్ స్టడీస్లో నా బలహీనతలు ఏమిటి, నేను ఎంచుకున్నటువంటి మెటీరియల్ సరైనది అవునా కాదా, తీసుకున్నటువంటి కోచింగ్ సరైనదా కాదా, నేను రాసినటువంటి టెస్ట్లో ఏ విధంగా ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని మీరు విశ్లేషించుకోండి. విశ్లేషించుకుని ఎక్కడెక్కడ మీ లోపాలు ఉన్నాయో వాటిని నిజాయితీగా అంగీకరించండి. వాటిని ఎలా సవరించుకోవాలి, ఏ విధంగా వాటిని సరిదిద్దుకోవాలి అని చెప్పి ప్రణాళికలను రచించండి. సో దానికి తగ్గట్టుగా మీరు మీ యొక్క ప్రయత్నాన్ని నిరంతరం చేయండి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఇది మొట్టమొదట జరగాల్సినటువంటి అంశం. బాధపడడమో ఆగిపోవడమో ఇది కాదు. కాబట్టి మిమ్మల్ని మీరు ఒక్కసారి విశ్లేషించుకోండి. ఎందుకు ఓడిపోయామని కాదు, ఎందుకు గెలవలేదు అనే పాజిటివ్ ధోరణితో విశ్లేషించుకోండి. తప్పనిసరిగా కొన్ని విషయాలు మీకు తెలుస్తాయి. మీరు రివిజన్ సరిగ్గా చేసుకోలేదా, ప్రాక్టీస్ సరిగ్గా చేసుకోలేదా, లేదా ఎక్కువ ప్రాక్టీస్ చేయకపోవటం వల్ల ఎగ్జామ్లో టెన్షన్ పడ్డారా, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఇక రెండవ అంశం, మీరు మూసుకున్న ద్వారం వైపు కాదు, తెరుచుకున్న ద్వారం వైపు చూడండి. ఎందుకంటే కానిస్టేబుల్ ఎగ్జామ్ అయిపోయింది, మనం ఇంక దాన్ని ఏం మార్చలేం. రాబోయే తెరుచుకున్న ద్వారాలు మీ చుట్టూ ఒకటి మూసుకుపోయింది, వంద ద్వారాలు తెరుచుకున్నాయి. రీసెంట్గా rrb ఎగ్జామ్ నోటిఫికేషన్ పడింది, బ్రహ్మాండమైన నోటిఫికేషన్ అది. సో దానికి అప్లికేషన్ పెట్టుకోండి. అదేవిధంగా ssc పడింది, అదేవిధంగా ఏపీపీఎస్సి వాళ్ళు ఈ యొక్క F R O, forest range officer, beat officers ఇవన్నీ పడ్డాయి. సో ఇలా బోలెడన్ని నోటిఫికేషన్లు ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్నాయి. ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటికి అప్లై చేయండి. మీరు ఇప్పటిదాకా చదివింది ఏదైతే ఉందో ఈ చదువుతోనే కాస్త చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మూసుకున్న ద్వారం వైపు కూర్చుని బాధపడుతూ ఈ ద్వారం ఎప్పుడు తెరుస్తారు ఎప్పుడు తెరుస్తారు అని చెప్పి వేచి చూడకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆ ద్వారం కూడా తెరవబడుతుంది. త్వర మొన్న మన హోంశాఖ మంత్రి వర్యులు ఏమన్నారు అంటే త్వరలోనే ఒక కొత్త నోటిఫికేషన్ కూడా కానిస్టేబుల్కి సంబంధించి వేయబోతామని చెప్పి రెండు మూడు సార్లు మేడం గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆ నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేటటువంటి విషయం ప్రభుత్వానికి చాలా రకాలైనటువంటి ఈ కార్యక్రమాలు ఉంటాయి, ఆ వాటన్నిటినీ చూసుకుని నోటిఫికేషన్ వేయడం జరుగుతుంది. కానీ నీ ప్రిపరేషన్ మాత్రం కొనసాగించు. ఈ లోపల బోలెడన్ని ఇతర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నోటిఫికేషన్లు పడుతున్నాయి, వాటికి అప్లికేషన్ పెట్టు. సో అప్పుడు నువ్వు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటే నోటిఫికేషన్ పడే నాటికి నీ ప్రిపరేషన్ పూర్తయిపోతుంది, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తావు. మొన్న వచ్చినటువంటి కానిస్టేబుల్ రిజల్ట్లో మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఇరవై రెండు శాతం మంది గత కానిస్టేబుల్ నోటిఫికేషన్లో ప్రిలిమ్స్ కూడా పాస్ అవ్వలేదు. ఇరవై శాతం మంది గత కానిస్టేబుల్ నోటిఫికేషన్ మెయిన్స్లో ఒకటి రెండు మార్కుల తేడాతో ఓడిపోయారు. సో దాదాపు నలభై రెండు శాతం మంది ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళలో నలభై రెండు శాతం మంది గత కానిస్టేబుల్ నోటిఫికేషన్లో ఫెయిల్ అయినటువంటి వాళ్ళే. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది ఏం చెప్పేసి అంటే వాళ్ళు అప్పటి నుంచి వదలకుండా ప్రయత్నం చేశారు, అందుకనే ఇప్పుడు అద్భుతమైన మార్కులు సాధించారు. దాదాపు నలభై శాతం మంది విద్యార్థులకి అబోవ్ వన్ థర్టీ ఫైవ్ పైన రావడం జరిగింది, one thirty one thirty five పైన రావడం జరిగింది. వాళ్ళందరూ ఎవరంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ తీసుకున్నటువంటి వాళ్ళు అనమాట. సో కాబట్టి విద్యార్థులారా, మీరు ఈ విషయాన్ని గ్రహించండి. మూసుకున్న ద్వారం వైపు కాదు, తెరుచుకున్న ద్వారం వైపు చూడండి. బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి, వాటికి అప్లికేషన్ పెట్టండి, అడుగులు ముందుకు వేయండి. ఓకే, లేదు మీకు ఏంటంటారో ఏజ్ లేదు, లేకపోతే మరో రకమైనటువంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నాయి మీకు, అప్పుడు మీరు మీకు నచ్చిన రంగాన్ని ఎంచుకోండి. ఏ రంగంలో అయినా సరే మనం అత్యున్నత స్థానానికి వెళ్ళాల్సిందే. సో మనం కొత్త అవకాశాల వైపు చూడండి. ప్రపంచం బోలెడని పని చేసేవాడికి, ఆలోచించేవాడికి, కష్టపడేవాడికి కొన్ని కోట్ల అవకాశాలతో ప్రతిరోజు ప్రపంచం సిద్ధంగా ఉంటుంది. వాటిని అందుకునేటటువంటి ధైర్యం నీకుంటే, వాటిని అందుకోవడం కోసం కష్టపడేటటువంటి నేపథ్యం నీకుంటే చాలు. ఓకే, సో విద్యార్థులారా, ఇక చివరిగా నేను చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, మీరు నిరంతరం ప్రయత్నం చేయండి, నిత్య విజయుడుగా మీరు ఉంటారు. ఒక పటిష్టవంతమైన ప్రణాళిక వేయండి.
మీ చదువు కోసం. రోజు ఆ ప్రణాళిక అమలవుతూ ఉండాలి. అంతే తప్పించి నోటిఫికేషన్ పడిన తర్వాత చదువుదాం, నోటిఫికేషన్ ఎగ్జామ్ డేట్ ఇచ్చిన తర్వాత చదువుదాం అని అంటే ఇప్పుడున్న కాంపిటేటివ్ ప్రపంచంలో ఉద్యోగాలు రావు. నోటిఫికేషన్ పడే నాటికే నువ్వు కోచింగ్ తీసుకోవాలనుకున్నా, లేదా online కోచింగ్ తీసుకోవాలనుకున్నా, లేకపోతే మొత్తం సిలబస్ కంప్లీట్ చేయాలనుకున్నా సరే నోటిఫికేషన్ పడే నాటికే నీ ప్రిపరేషన్ పూర్తవ్వాలి. కాబట్టి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికను రచించు, అద్భుతంగా దాన్ని అమలు చేయటానికి ప్రయత్నించు. నీ ప్రయత్నానికి పరీక్ష సైతం వణికిపోతూ ఉండాలి. ఎలాగైనా సరే ఈ విద్యార్థికి విజయాన్ని ఇవ్వాలి అని చెప్పి ప్రపంచమంతా కోరుకోవాలి నీ ప్రయత్నానికి. ఇతన్ని గ్యారంటీగా నేను విజేతగా నిలబెట్టాలి అని చెప్పి. కాబట్టి మీరు నిరాశపడకుండా అడుగులు ముందుకు వేయండి, తప్పనిసరిగా మీరు గెలుస్తారు. మిమ్మల్ని గెలిపించటానికి ఆన్లైన్లో అయినా సరే, ఆఫ్లైన్లో అయినా సరే, ఎలాంటి సలహా సహాయాలు కావాలన్నా సరే shyam institute శ్యామ్ సార్ నాయకత్వంలో ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. వస్తున్నటువంటి కొత్త కొత్త అవకాశాలని మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు నిరాశపడకుండా అడుగులు ముందుకు వేయండి. ఏదో ఒక అద్భుతమైనటువంటి విజయం మీ జీవితంలో తప్పనిసరిగా ఉంటుంది. ఓకే, సో కాబట్టి మీరు గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Thank you. జై హింద్.